హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. విలువైన సమాచారం, జ్ఞానం మీకు అందించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ విషయానికి మీరు తెలుసుకుంటూ జ్ఞానాన్ని పెంచుకుంటారని ఆశిస్తూ వివరణలోకి వెళదాం. కుండలిని శక్తి గురించి మీరు వినే ఉంటారు. అది మొదటిసారిగా ఎవరు సాధకుడిగా ఉన్నారో మీకు తెలుసా ఫ్రెండ్స్? ఆ సాధన వలన మనకి ఎంత మేలు జరుగుతుందో మీకు తెలుసా? శివుడే దేవి సాధన గురించి ఇలా వివరించారు. ఈ సాధన చేయడం వలన పరమాత్మలో లీనమైపోతారు. పరమాత్మ మీలోనే ఉన్నాడని తెలుసుకుంటారు. ఆ స్థితికి వెళ్ళినప్పుడు మాత్రమే నీవు ఎవరు అనేది నీకు తెలుస్తుంది. మొదటిసారిగా కుండలిని శక్తిని సాధన చేసిన వారు ఎవరో పార్ట్ 1, పార్ట్ 2 వీడియోలలో చూద్దాం రండి. అపారమైన ఉత్సాహంతో భక్తితో హయగ్రీవుడు దేవి మహత్వాన్ని లలిత సహస్రనామం రూపంలో వ్యాఖ్యానించాడు. ఆనందాశ్రువులు తనను మంచి వేస్తుండగా అగస్త్య మహర్షి అంతర్యం ఆరాధన, ఆదరణల మయం అయింది. తీవ్ర తపస్సు చేయగల శక్తికి దేవి దివ్య రూపాన్ని మానస నేత్రంతో నిత్యము దర్శించడానికి ఆయన పరమాత్మ ఆశీస్సులు వేడాడు. తథాస్తు అంటూ దేవి 1000 నామాలు జపించడానికి ఆయనకు హయగ్రీవుడు ప్రత్యేక అనుమతి ప్రసాదించాడు. లలిత సహస్రనామం స్తుతించటానికి దీక్ష పొందిన వ్యక్తి అగస్త్యమహర్షి. దీక్ష లేకపోతే తను బీజం లేని ఫలం వంటి వాడని, సంపూర్ణమైన ఆ తర్వాతే పురోగతికి సమర్థత చాలదని ఆయనకు తెలుసు. తన గురువు హయగ్రీవుడు అత్యంత కృతజ్ఞత భక్తితో అగస్త్యుడు నమస్కరించుకున్నాడు. కాని హయగ్రీవుడు ఇలా అగస్త్య మునిని హెచ్చరించాడు. తంత్రం లేకుండా దేవి సాధన అసంపూర్ణంగా మిగిలిపోతుంది. ఆ మర్మ విద్యను శివుడు ఒక్కడు మాత్రమే ప్రసాదించగలడు అని చెప్పాడు. ఆయన ఒక్కొక్కరు నామానికి ఒక్కొక్క అయనం అంటే 6 నెలలు సమయం వెచ్చించి దేవి 1000 నామాల ధ్యానం 5 సంవత్సరాల వరకు సాధన చేయవలసిందిగా అగస్త్యుడికి సూచించారు హయగ్రీవుడు. అంత ప్రగాఢ ధ్యానం తర్వాతనే శివుడు దేవీ సంపూర్ణ సాధనను అనుగ్రహించుతాడని హయగ్రీవుడు అగస్త్యుడితో చెప్పాడు. అగస్త్యుడు ఆతృతగా ఉన్నాడు. కాని ప్రకృతిలో ప్రతి వస్తువు వలనే సాధన కూడా ఒక సహజ ప్రక్రియ అని ఆయనకి తెలుసు. సమయం ఆసన్నమైనప్పుడు అది ఫలిస్తుంది. దాని తొందర పెట్టడం అసాధ్యం. ఆయన స్వామి పాదధూళి సేకరించి కొంత శిరస్సున జటలలో చల్లుకొని మిగిలినది నుదుట రుద్దుకున్నాడు అగస్త్యుడు. అగస్త్యుడు ఏకాగ్రతతో దేవిని ధ్యానించ ఆరంభించాడు. ఆ మాట ప్రతి నామం యొక్క పూర్తి అర్థం స్ఫురించే సరికి ఆయన కన్నుల నుంచి అశ్రుధారలు ప్రవహించుతాయి. అంటే కన్నీళ్లు ఆయన కంటిలోంచి వస్తున్నాయి. కొన్నిసార్లు ఆయన వెర్రిగా విరగబడి నవ్వుతాడు. మరి కొన్నిసార్లు పోయి క్రూర మృగాలను చెట్లను కౌగిలించుకుంటాడు. ఆయన ప్రతి ఒక్కరిలోనూ ప్రతి వస్తువులోనూ దేవీని దర్శించడమే అందుకు కారణం. ఆమె దివ్యనామాలను ధ్యానించిన ఆమెపై ఆయన ఆరాధన పెరుగుతూ వెళ్ళింది. ఋతువులు వస్తున్నాయి, పోతున్నాయి. అణు మాత్రమైనా బీజాలు మహావృక్షాలుగా ఎదిగాయి. సూర్యుడు ఉత్తరాయణ, దక్షిణాయనలో 500 సార్లు ప్రవేశించి నిష్క్రమించాడు.
అగస్త్యుడు దేవి 1000 నామాలను ధ్యానించి అందులో పూర్తిగా లీనమైపోయాడు. ఓయి అభీష్ట సిద్ధి! మధుస్వరం, ఆ వెనుకనే శ్రావ్యమైన వీణ తంతునాదం. స్వాత్మానంద లవిభూత బ్రహ్మధ్యానంద సంతతి. దివ్య ప్రేమతో మత్తుగొన్న కళ్ళు తెరుస్తూ అగస్త్యుడు దేవి నామాలలో ఒకదానిని స్మరించుతూ ఉచ్చరించాడు. నారదా, దేవిని ఆత్మలో దర్శించిన ఆనందం బ్రహ్మ అనుభవించే పరమానందాన్ని మించినది. ఇతర సుఖాలు అన్ని సూర్యుడి ఎదుట మినుగురు పురుగులు వంటివి. ఆయన తన చేతులను జోడించి లోక సంచారి నారదుడికి నమస్కరించాడు. నా సాధన ముగిసిన క్షణాన నీ దర్శనం కలగటం నా మహాభాగ్యం అన్నాడు ఆయన. నారాయణ నారాయణ మునివర్యా, నీ సాధన ముగియలేదు. అది ఇప్పుడే మొదలైంది. మునీంద్ర అగస్త్యుడు అన్నాడు. ఈ పాత్ర ఒట్టిదైపోయింది. నేను అగ్ని ప్రవేశం చేసి దేవికి అర్పణం చేద్దామనుకుంటున్నాను. నారాయణ నారాయణ నారదుడు హయగ్రీవుడి ఆదేశం గుర్తు చేశాడు. హయగ్రీవుడు ఆదేశించిన ప్రకారం అగస్త్యుడు శివుడిని సమీపించి ఆయన ఎదుట సాష్టాంగ ప్రణామం చేశాడు. దేవీప్యమానమైన శివుడు శిల్పం వంటి వదనం, నిశ్చల నయనాలు, హిమాలయ తరంగిణిలను పోలిన ఆయన జటాజూటం ఒక్క చూపులో అగస్త్యుడు తన వృద్ధ దేహాన్ని మర్చిపోయాడు. ఆయన శక్తి భక్తిమయుడైనాడు. దివ్యదేహ తేజస్సుతో పార్వతీ వచ్చి శివుడి సరసన ఆసీనురాలైంది. అగస్త్యుడు దేవి ఓ తల్లి, నీ అగస్త్యుణ్ణి దీవించు అమ్మా అంటూ ఆక్రోశించాడు. ఆయన పసిబిడ్డల విలపించుతుండగా ఆయన కన్నీరు వరదలై పారి దేవి పాదాలను తాకింది. కాని ఆ క్షణంలోనే ఆ దేవాది దేవత శివుడిలో లీనం అయిపోయింది. అగస్త్యుడు అదిరిపోయాడు. నా భక్తిలో ఎక్కడ లోటు జరిగింది మహాదేవా? ఆయన అదుర్దాతో అడిగాడు. దేవి అదృశ్యమైంది ఎందుకు? మునీంద్ర, ఆమె దృశ్యాదృశ్యాలకు అతీతురాలు. హిమావత్ పర్వత సానువులలో వాయువు వీచినట్లు శివుడు తన మంద్రస్వరంలో పలికాడు. దేవి తత్వాన్ని మీరు ఇంకా గ్రహించలేదు. నీ భక్తి శక్తులకు ఏకాగ్రతకు సంతోషించాను. నీకు రహస్యాలను చెప్పవలసిన సమయం ఆసన్నం అయింది. శివుడు అత్యంత గోప్యమైన దేవి పూజ జ్ఞానాన్ని సగుణ నిర్గుణ అంశాలలో దక్షిణ, వామతంత్ర మార్గంలో ప్రతిపాదించాడు. కొన్నివేల సంవత్సరాల తర్వాత పట్టు వదలని దృఢ సంకల్పండైన ఒక మునీశ్వరుడు భూలోకంలో దేవి సాధన పూర్తి చేస్తాడు. మరేమీ వివరించకుండా శివుడు తన మర్మ శైలిలో పలికాడు. తరువాత 1000 సంవత్సరాల కాలం అగస్త్యుడు తీవ్రమైన తపస్సు ఆచరించాడు. కాని ఆయన దక్షిణ మార్గం మాత్రమే పూర్తి చేయగలిగాడు. ఆయన తిరిగి శివుడి వద్దకు వెళ్ళాడు. మీలాగా కాక నా దేశం ప్రకృతి ధర్మాలకు బందీ అయి ఉన్నది మహాదేవా. ఆయన మోర పెట్టుకున్నాడు. నేను ఈ దేహం తెగించి మరొక దేహం ధరించగలను. అది కాలధర్మానికి విరుద్ధం కదా. ఏమి ఆనతి స్వామీ? వెళ్ళి నీ జ్ఞానం అంతటిని భూమి మీద దత్తాత్రేయుడికి ధారపోయి ఆయన దానిని పరశురాముడికి, వశిష్ఠులకు అందజేస్తాడు అన్నాడు శివుడు. శివుడు లెక్కలో పొరపడ్డాడా అని అగస్త్యుడి సందేహం మెరుపు. దేవీ సాధన ఇప్పటినుంచి కొన్ని వేల సంవత్సరాలకు గాని పూర్తి కాదని ఆయనే స్పష్టంగా చెప్పాడు.
కాని ఇప్పుడేమో 1000 సంవత్సరాలు గడిచినే అని అగస్త్యుడి ఆలోచన. దత్తాత్రేయుడు, పరశురాముడు, వశిష్ఠుడు ముగ్గురు ఆ సాధన పూర్తి చేయగలరని ఆయనకి తెలుసు. శివుడు ఏమి పలకక చిరునవ్వునవి ఊరుకున్నాడు. అగస్త్యుడు ఆ మర్మజ్ఞానాన్ని దత్తాత్రేయుడికి, వశిష్ఠుడికి ధారపోసి తన దేహాన్ని దేవీభావంలో విడిచిపెట్టాడు. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశతో అత్రి మహర్షి ఆయన సతీ అనసూయ. అనసూయ పతివ్రతా ధర్మానికి మారుపేరులకు జన్మించాడు. దత్తాత్రేయుడు దేవి సాధనను పరశురాముడికి ధారపోశాడు. ఆ జ్ఞానం పూర్తిగా లభించగానే ఆయన మనసు వైరాగ్యమయమైపోయింది. ఆయన వివాహమాడలేదు. పరశురాముడు తన గురువుకు విధేయుడై ఉండి స్త్రీ సాంగత్యాన్ని, వివాహాన్ని ఎన్నడూ తలచలేదు. కాని దేవేరితో కలిసి తాంత్రిక ఆరాధన చేస్తే గాని ఆ సాధన పూర్తికాదు. పరశురాముడు కేవలం ఋషి మాత్రుడు కాదని దివ్య అవతారమని దత్తాత్రేయుడికి తెలుసు. ఆ దేవి సాధన పూర్తి చేసే బాధ్యత ఆయనకు తప్పించాడు. పరశురాముడు భూమిపైన విష్ణు అవతారం. ఈ భూమిపైన క్షత్రియులను నిర్మూలించడానికి ప్రతిభ భూమిన వాడు. అస్త్ర విద్యా కొన్నివేల సంవత్సరాల తర్వాత ఆయన దానిని ద్రోణ, భీష్మ, కర్ణులకు ధార పోశాడు తప్ప పరశురాముడు ఈ దేవి విద్యను మరెవరికి తెలుపలేదు. వశిష్ఠులు ఒక్కరే ఇప్పుడు మిగిలిన ఆశ. శివుడు ఏ విషయము రెండవసారి చెప్పడని, ఏ విద్యను రెండుసార్లు నేర్పడనేది అందరికీ తెలిసిన రహస్యం. దత్తాత్రేయుడు అది మరి ఏ ఇతర శిష్యుడికి అనుగ్రహించపోవటం లేదు. వశిష్ఠుడు ఆ విద్యను పూర్తి చేయకపోతే ప్రపంచానికి దేవి అనుగ్రహం శాశ్వతంగా కరువవుతుంది. వశిష్ఠ మహర్షి ఈ సౌర కుటుంబంలో సూర్యుడుతో సమానమైన వయసు గలవాడు. ఆయన అనేకమంది రాజుల ప్రభ పతనము చూసినవాడు. యుగాలు మారడం చూశాడు. ముల్లోకాలను, చతుర్దశ భవనాలను దర్శించాడు. విశ్వామిత్రుడు బ్రహ్మర్షిగా మారడం చూసినవాడు. ఆయన ఆతృతగాని, క్షణికావేశం గాని గలవాడు కాదు. శివుడు అనుగ్రహించిన దేవి సాధన అభ్యసించడానికి ఈ భూమి మీద తనతో కలిపి ఎవరికీ ముహూర్తం రాలేదని వశిష్ఠ మహర్షి తన దివ్యదృష్టితో గమనించారు. ఆది ఎంత శక్తివంతమైనదో, అయోగ్యుల చేతికి అందితే ఎంత వినాకారి అవుతుందో కూడా ఆయన గమనించారు. మహర్షి సిద్ధుడు అయిన తన కుమారుడు శక్తి ముని కూడా ఈ దేవీ సాధనకు యోగ్యుడు కాదని గ్రహించాడు. ఆ సాధన రహస్యం ఆయన తన హృదయంలో పదిలంగా దాచుకొని మొట్టమొదటిసారిగా నిష్కామ కర్ముడైన తన మనుమడు పరాశరుడికి వెలిబుచ్చాడు. అంటే తెలియజేశాడు. వశిష్ఠుడు ఆ సాధనను వివరించిన మరుక్షణం ఈ వస్తున్ ప్రపంచం ఎంత నిరుపయోగము మృదుభాషి పరాశరుడికి అవగతం అయిపోయింది. అంటే దేవీ సాధన విన్న తర్వాత ఈ వస్తు ప్రపంచం అంటే ఈ లౌకిక ప్రపంచం నిరుపయోగం అనుకున్నడు. ఫ్రెండ్స్, దేవి సాధన, కుండలి శక్తి విద్యపై నెక్స్ట్ పార్ట్ 2లో మళ్లీ కలుద్దాం. నమస్తే.